సమస్యల గురించి నాతో చెప్పాలని చాలా వరకు సమస్యల పరిష్కారానికి నిధులు మంజూరైనా ఇంకా సమస్యలు ఉన్నాయి మేము ఎంతో ఆశ పెట్టుకున్నాం మీరు అండగా నిలబడతారని ఇప్పుడు ముఖ్యంగా మహిళా సర్పంచులు నా దృష్టికి తేవడం జరిగింది ఈ వేదిక మీద నుంచి మీ అందరికీ ఒక మాట ఇస్తున్న కొడంగల్ శాసనసభ నియోజకవర్గాన్ని ఈ దేశానికి ఆదర్శంగా తీర్చిదిద్ది ప్రతి గ్రామానికి ప్రతి తండాకు రోడ్లు పూర్తి చేయడమే కాకుండా గుడి బడి తాగడానికి నీళ్లు పేదవాళ్లకు రేషన్ కార్డులు ప్రతి పేదవాడికి సన్న బియ్యాన్ని అందుబాటులోకి తెచ్చి ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి ఈ ప్రాంతంలో చదువుకునే పిల్లలకు చదువుకోవడానికి అన్ని అవకాశాలు ఈ ప్రాంతంలో తీర్చిదిద్దుతాం చదువుకున్న నిరుద్యోగ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి ఒక పెద్ద పారిశ్రామిక వాడను ఒక ఇండస్ట్రియల్ పార్కును మన దగ్గరనే అభివృద్ధి చేసుకుందాం మన ప్రాంతంలో చదువుకున్న ప్రతి వాళ్లకు చదువు నేర్పడమే కాదు చదువుకున్నోలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఈరోజు కొడంగల్ శాసనసభ నియోజకవర్గంలోనే మనం ఏర్పాటు చేసుకొని దేశంలోనే ఒక మోడల్ కాన్స్టిట్యున్సీగా మన శాసనసభ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా మిత్రులారా వేదిక ఉన్న మా మండల స్థాయి నాయకులు నేను లేనప్పుడు వాళ్ళే రేవంత్ రెడ్డిలై లై ఇక్కడ పార్టీ కార్యక్రమాలు ప్రభుత్వ సంక్షేమ పథకాలను అమలు చేసే వాళ్లకు ఇక్కడ వచ్చిన మా సర్పంచులకు మా సోదరి మహిళలకు అందరికీ నా సూచన ఎన్నికలు ముగిసినై ఇక రాజకీయాలు లేవు ఎన్నికలు వచ్చినప్పుడు ఎన్నికల్లో పోటీ చేసినప్పుడే రాజకీయాలు పార్టీలు పంతాలు ఎన్నికలు ముగిసినాయి ఫలితాలు వచ్చినాయి ఇక పార్టీలు పంతాలకు పోకండి కొడంగల్ శాసనసభ నియోజకవర్గంలో ఉన్న ప్రతి పౌరుడు మన కుటుంబ సభ్యుడే ఈరోజు రాష్ట్రానికే నాయకత్వం వహిస్తున్న మనము వివక్ష చూపించొద్దు అందరినీ కలుపుకొని పోదాం అందరినీ కుటుంబ సభ్యులుగానే భావిద్దాం వేదిక మీద మా మండల నాయకులకు కూడా నేను సూచన చేస్తున్నా ఎక్కడైనా మీరు చెబితే వినలేదనో మీరు నిలబడొద్దంటే ఎన్నికల్లో పోటీ చేసిండ్రను లేదా పక్క పార్టీ నుంచి గెలిచిండనో ఎలాంటి వివక్ష చూపించకండి ఒకవేళ చూయిస్తే ఆ గ్రామానికి అన్యాయం జరుగుద్ది ఎవరైనా ఎట్లయినా గెలవనియండి మన నియోజకవర్గంలో ఏ గ్రామంలో ఏ తండాలో ఏ సమస్య ఉండకూడదు ఏ వివక్ష ఉండకూడదు ఈ నియోజకవర్గంలో అందరూ మనకు కావలసిన వాళ్ళే నిన్నటి వరకు చిన్న చిన్న తేడాలు చిన్న చిన్న అంశాలు ఏమైనా ఉన్నా వాటిని పక్కన పెట్టండి ఈరోజు మనము పెద్ద హోదాలో ఈ నియోజకవర్గం ఆశీర్వదిస్తే బాధ్యత నిర్వహిస్తున్నాం పెద్ద హోదాలో మనం ఉన్నప్పుడు పెద్ద మనసుతో మనం వ్యవహరించాలి చిన్న చిన్న విషయాలను గ్రామ కక్షలను పెంచి పోషించకూడదు గ్రామ కక్షలకు వ్యతిరేకంగా గ్రామాల అభివృద్ధికి పాటు పడే విధంగా ప్రతి గ్రామానికి ప్రతి తండాకు రోడ్డు గుడి బడి నీళ్ల ట్యాంకు చదువుకోవడానికి పిల్లలకు విద్యా వైద్యాన్ని అందించి రోజు మనము ఉన్నతమైన నాణ్యమైన సేవలను ఈ రోజు మనం ప్రజలకు అందించాలి ఈ రోజు నేను ఒకవేళ సమయం పూర్తి స్థాయిలో మీ దగ్గరికి రాలేకపోయి ఉండొచ్చు కానీ నాకు తెలియని విషయం లేదు పది సంవత్సరాలు గెలిచినా ఓడినా మీ మధ్యలోనే ఉండి ప్రతి గ్రామం తిరిగిన ప్రతి గ్రామం పేరు ప్రతి తండా పేరు ఆ గ్రామంలోనూ ఆ తండాలోనూ ఏ పార్టీకైనా మీరు పని చేసినా ఆ పార్టీ నాయకుల పేర్లు నాకు సంపూర్ణంగా తెలుసు అందుకే రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఎక్కడ నిలబడ్డా ఎక్కడ గెలవడానికి అవకాశం ఉన్నా మళ్ళీ ఇక్కడికే వచ్చి మీ మధ్యలోనే ఉండి ఇక్కడే ఎందుకు పోటీ చేసినా అంటే ఇది నా కుటుంబము ఇది నా సొంత ప్రాణంతో సమానము అందుకే కొడంగల్ శాసనసభ నియోజకవర్గం నుంచే తిరిగి ఎన్నికల బరిలో దిగిన రెండు వేల పద్దెనిమిదిలో